జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 125 ద్రోణపర్వములోని శ్రీకృష్ణుని ధర్మము సుప్రతీక భగదత్తుల సంహారము చూద్దాం. అడుగుతున్నాడు సంజయుడు, చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు, మరలా అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు, చెప్తున్నాడు సంజయుడు. ఇలా సాగుతుంది వారి ప్రశ్నలు ఉత్తరములు. చివరిగా అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు సంజయుడిని, సంజయ, మరి శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధము చేయనన్నాడు కదా, మరి ఎందుకు యుద్ధం చేస్తున్న వారి మధ్యకి వెళ్ళి గుండెను అడ్డుగా పెట్టాడు? ఇది ఏ ధర్మము అని అడిగాడు సంజయుడిని ధృతరాష్ట్ర మహారాజు. మహారాజా, నీవు అన్న ఈ మాటనే పార్థుడు కూడా తన బావ శ్రీకృష్ణుడితో అడిగాడు. మాధవ, ఇలా నీ యుద్ధం చేస్తూ ఉండగా నీవు మధ్యకు వచ్చి నుంచోవడము ధర్మము కాదు, నాకు అవమానకరము కాదా అని అడిగాడు. అనేసరికి చెప్తున్నాడు, ధర్మ సంశయం తీరుస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. పార్థ, నీవు మనస్తాపము చెందవలసిన పనియే లేదు. నేను మాట తప్పలేదు, నేను అస్త్రము చేత బూనలేదు, యుద్ధము చేయలేదు. రధికులు అంటే యుద్ధము చేస్తున్న వీరులు రథసారథులను సంహరించుట, రథాన్ని సంహరించుట, అశ్వాలను సంహరించుట అది ఒక ధర్మంగానే వస్తున్నది. గనుక అలాంటప్పుడు రథసారథి తన రధికుడు అంటే వీరుడిని యుద్ధం నుంచి తప్పించి రక్షించడం కూడా రథసారథికి ధర్మమే. అందుకే నేను ఏ శస్త్రము అస్త్రము వాడకుండా ఆ అస్త్రాన్ని నేను ఎదుర్కొన్నాను, అది తప్పు ఏమీ లేదు, నేను యుద్ధం చేయలేదు కదా. ఇది ఒక రథసారథిగా నా ధర్మాన్ని నేను నిర్వహించాను. ఫల్గుణ, ఆ అస్త్రము నారాయణాస్త్రము, దానిని ఏ అస్త్రము ఎవరూ ఆపలేరు, నేను తప్ప. ధర్మ సంస్థాపనలో భాగంగానే నేను అస్త్రశస్త్రాలను వాడకుండా యుద్ధం చేయకుండా ఒక సారథిగా నేను అస్త్రాన్ని సంహరింపజేశాను, అంటే ఆపాను. నేను యుద్ధం చేయలేదు కదా, నా మాట నేను మీరలేదు, నీకు అగౌరవం లేదు, నేను సారథిగా చేసే పని చేశాను. ఇది ఈనాడే కాదు, రామాయణ కాలం నుంచి కూడా అంతకుముందు కూడా ఉన్నది. సారథి తన రథికుడిని కాపాడుకున్నట్టు కూడా ఒక ధర్మము, అది తెలుసుకో నువ్వు. నేను చెప్పిన ధర్మ వివరణ నీకు అర్థమైనది కదా. ఇక నేడు ఆలస్యము చేయకుండా ఆ దుష్ట రాక్షస సుప్రతీక గజాన్ని, దాని యజమాని వీరుడు అయినటువంటి నరకపుత్రుడు భగదత్తుడు, అతడిని కూడా సంహరించుము, త్వరపడుము త్వరపడుము అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. సంజయ, అవును, శ్రీకృష్ణ పరమాత్మ చేసినది యథార్థమే, అది వాస్తవమే, తప్పు లేదు. ఆనాడే చెప్పాడు కదా దుర్యోధనుడితో ద్వారకలోనేని, నేను ఆయుధం పట్టను, యుద్ధము చేయను, కానీ పాండవులకు మేలు చేస్తాను అని చెప్పాడు కదా. అయినా కూడా నా కుమారుడు 10,000 మంది యాదవీరులనే కోరుకున్నాడు. ఆ నారాయణ సేన మాకు యుద్ధంలో పాల్గొన్నది కదా, శ్రీకృష్ణుడు చేసినది ధర్మమే కానిమ్ము, తరువాత ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు మహారాజు. మహారాజా, మీరు అది ధర్మాన్ని ఒప్పుకున్నారు, మంచి పని చేశారు. ఆ తదుపరి శ్రీమన్నారాయణ యొక్క అవతారమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ సూచనల మేరకు ఫల్గునుడు భగదత్తునితో తీవ్రంగా యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో ఒక మహాస్త్రాన్ని వేసి ఆ సుప్రతీక మహాగజాన్ని సంహరించాడు. తదుపరి వేరొక మహాస్త్రాన్ని వేసి ఆ నరకపుత్రుడైనటువంటి భగదత్తుడిని కూడా సంహరించాడు ఫల్గునుడు. ఇంకా యుద్ధం ఎలా సాగింది మిత్రమా అని అడిగాడు మహారాజు. చెప్తున్నాడు వినండి. మహారాజా, ఈ 12వ రోజు యుద్ధములో ఇంకా యుద్ధము కొనసాగుతూ ఉన్నది. ద్రోణుడు సుమిత్రుడు అనే మహావీరుడిని రాజును సంహరించాడు. భీముడు వంగరాజును సంహరించాడు. అర్జునుడు దశకర్ణరాజును, సుపర్వుణ్ణి, సుశర్మ యొక్క ఇద్దరు సోదరులను కూడా సంహరించాడు. ఇంకా అర్జునుడు మీ బామ్మర్ది అయినటువంటి శకుని యొక్క ఇద్దరు కుమారులను సంహరించాడు. ఇంకా ఈరోజు యుద్ధములో అశ్వత్థామ నీలుడు అను రాజుని సంహరించాడు. యుద్ధము చివరిలో మరలా అర్జునుడు యుద్ధం చేస్తూ కర్ణుడి యొక్క ముగ్గురు సోదరులను హతమార్చాడు. ఇంకా చేవ సావక సుశర్మ సంసప్తకులు అర్జునుడితో మర్నాడు అంటే 13వ రోజు కూడా యుద్ధం చేద్దామని పథకం వేశారు. ఇలా చేస్తూ చేస్తూ రెండవ రోజు చివరి వరకు యుద్ధం చేస్తున్నారే కానీ ధర్మరాజు ద్రోణ, కర్ణ, అశ్వత్థామ, దుర్యోధన, కృపాచార్యులు ఎంతగా కృషి చేసినా కూడా ధర్మరాజును బంధించలేకపోయారు.
అంత గట్టిగా పాండవులు వారికి ప్రతిఘటన ఇచ్చారు. మహావీరులు ఎంతోమంది కృషి చేసినా కూడా ధర్మరాజుని బంధించలేకపోయామని బాధపడుతున్నారు మన సైన్యము, మన రాజులు మహారాజా. అయితే ధర్మరాజు యొక్క ధర్మమే అతడిని ద్రోణుడి నుంచి కాపాడింది అని మన సైనికులు, పాండవ సైనికులు కూడా అనుకుంటున్నారు. చివరగా ఈరోజు యుద్ధం పూర్తయింది, కానీ ధర్మరాజుని బంధించుట జరగలేదు మహారాజా అని చెప్పాడు సంజయుడు మహారాజుకి. జై శ్రీమన్నారాయణ.